హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన మీనాక్షి సిల్క్స్కి అయితే వచ్చేసామండి. సో చూస్తున్నారు కదా కలెక్షన్ అయితే ఇక్కడ మనకి ట్రెండింగ్ ఉన్న సారీ కలెక్షన్స్ కానీ చక్కగా ఇట్లా మనకి ఇప్పుడు శ్రీలత అంటే చాలా అనమాట. Even cotton, regular wear, fancy wear, so catalogue collection ఇలా మీకు కావాలంటే పెట్టుబడికి దానికి కూడా బల్క్లో కూడా తీసుకోవచ్చు. ఇలా డిజైనర్ కాన్సెప్ట్ సారీస్ ఉన్నాయి. ఇంకా సమ్మర్ స్పెషల్ మీకు కావాలంటే కాటన్ మేళా లాగా కాటన్ చీరలు కూడా చాలా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు ఆల్మోస్ట్ మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. అలాగే పెద్దవాళ్ళకి మీకు నేత చీరలు కావాలి అన్న కలెక్షన్ అనమాట. ఇంకా ఇదంతా కూడా కాటన్. ఇవాళ మీకు నేను షేర్ చేసే కలెక్షన్ మొత్తం కూడా మంచి సమ్మర్ స్పెషల్ కాటన్ శారీస్ అయితే షేర్ చేసేస్తాను అనమాట. డిజైనర్గా తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా రీసేలర్ స్పెషల్ వీడియో అండి ఈ రోజు అయితే.
మీనాక్షి సిల్క్స్ అండి, Shop no:7 అండి, వైష్ణవి హోల్సేల్ మార్కెట్ అండి, ఆపోజిట్ బెస్ట్ బై ఎదురుంటుందండి. ఇవాళ రంజాన్ సందర్భంగా ఇస్తున్న ఐటమ్ అండి ఇది. అందరూ రీసేలర్స్ కి చాలా తక్కువ రేటుకి, పెట్టుబడులకి, గిఫ్ట్ ఇవ్వడానికి, చాలా మంది పేదవాళ్ళకి ఇవ్వడానికి చాలా తక్కువ రేట్లో కావాలి, మంచి క్వాలిటీ కావాలంటారండి. అయినా కూడా ఆ కాన్సెప్ట్ కాకుండా రంజాన్కి ఇంట్లో వాడుకోవడానికి కూడా ఇస్తున్నాను ఐటమ్స్ కూడా. అవి ఇవి రెండు కలిపి పెడుతున్నాను ఐటమ్స్.
Okay okay sir.
కొద్దిగా చివరి దాకా చూడండి. Last అంతకుముందు ఇచ్చిన 4 వీడియోలు కూడా చాలా సక్సెస్ఫుల్ అయినాయి. చాలా అందరికి కూడా thanks చెప్తున్నానండి.
Okay sir, thank you.
next ఏంటంటే ఇవాళ only with blouse. With blouse అంటే cotton plus jacket రెండు కలిపి వస్తుంది.
Sari plus blouse వస్తుంది. ఓకే
ప్లస్ ఇంకోటి ఏంటంటే 630 పాయింట్స్ పక్కా వస్తుందండి. 630 పాయింట్స్ పక్కా వస్తుంది. క్లాత్ కూడా బృందా కంపెనీది, చాలా బాగుంటుంది.
Okay.
Cloth full guarantee, colour కూడా గ్యారంటీ.
ఓకే, సో మంచి కలెక్షన్ అండి, చూడొచ్చు.
శెట్టి గారు రండి. శెట్టి గారు
మంచిగా మనకి విత్ బ్లౌజ్తో అయితే ఇచ్చేస్తున్నారు అండి.
ఏం సార్ ఏమైంది?
ఎగ్జాక్ట్గా 630 అయితే వస్తుంది Brinda cotton saris.
ముందు మీరు ముఖ్యమండి మన తర్వాత.
So branded cotton sari with బ్లౌజ్తో అయితే ఇస్తున్నారు.
అవును, పవిత్ర కాటన్ అంటారు, చూసుకోండి.
ఓకే, సో పవిత్ర.
పవిత్ర కాటన్ కలర్కి రెండు రెండు చొప్పున వస్తాయి, డిజైన్కి రెండు రెండు చొప్పున, అంటే ఒక డిజైన్కి రెండు కలర్స్ వస్తాయి.
ఓకే,
ఓకే, రెండు కలర్స్ వస్తాయి.
ఓకే, సేమ్ డిజైన్ రెండు రెండు. ఓకే, ఇదిగో ఇలా అండి, ఇక్కడ ఆల్రెడీ పెట్టారు.
చాలా మందికి ఏంటంటే ఒకటే కట్టుకోవాలన్న వాళ్ళు కొంతమంది మ్యాచింగ్ కట్టుకునే వాళ్ళకి అవైలబుల్గా ఉంటుంది.
బాగుంది. ఓకే, సో కజిన్స్ ఎలా మీకు ఎవరైనా కావాలంటే ఒకే ప్యాటర్న్ 2 కలర్స్ అయితే కూడా ఉన్నాయండి.
ఏం అవసరం పర్లేదు.
సో సెట్ వైజ్కి అయితే చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే with blouse Brinda Pavitra cotton saris అండి, ఫుల్ బ్రాండెడ్ అనమాట.
299 పడుతుంది మేడం, బల్క్ రేట్.
విత్ బ్లౌజ్తో.
విత్ బ్లౌజ్ 299 పడుతుంది.
ఓకే. సో విత్ బ్లౌజ్తో 299 అండి. బాగుంది. అది కూడా ఫ్రెష్ సారీ కలెక్షన్ అనమాట. 630 ఎగ్జాక్ట్ కట్ అయితే వస్తుంది. సో కాటన్ ప్రియులు ఆలస్యం చేయకండి, అతి తక్కువ కాస్ట్లో మంచి అన్నమాట. నిజంగా చాలా బాగుంటాయి ఇలాంటివి మీకు. That with ఏంటంటే కలర్ గ్యారంటీ ఆప్షన్, అంటే బ్రాండెడ్ కాబట్టి మనకి స్టాండర్డ్గా కూడా ఉంటుంది క్వాలిటీ. ఇలా చూసుకోవచ్చు. కలర్స్ బ్రింజాల్ కలర్ కానీ, స్నఫ్ కలర్, నావీ బ్లూ కానీ, పింక్ షేడ్. సో ఇట్లా మనకి చాలా కలర్ చార్ట్లు అయితే వస్తుంది. సో కాటన్ ఇక ఒక్కటైతే ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఎందుకంటే అన్నీ ఓపెన్ అంటే చాలా కష్టం, హార్బుల్ అనమాట. మళ్ళీ ఫోల్డింగ్స్ అనేది జనరల్గా ఒకటి జస్ట్ డిజైన్ పర్పస్ అయితే ఓపెన్ చేస్తున్నా, చూసేసేయండి. ఇదిగో. సో ఎక్దమ్ ఫుల్ అనమాట. పళ్ళు కూడా అసలు ఫుల్ హెవీగా అయితే ఉంది. ఓకే.
అన్ని ఓపెన్ చేయడానికి మన స్టాక్ కొద్దిగా పాడైపోయింది.
ఓకేనండి.
ఎందుకంటే తెలుసు కాటన్ చీర ఎంత జాగ్రత్తగా ఉండాలంటే అంత జాగ్రత్తగా ఉండాలా.
అవును అవును, రాదు మళ్ళీ. ఓకే.
అది బ్లౌజ్.
సో చాలా బాగుందండి అసలు 299కి సూపర్.
ఇదిగోండి, కొన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి, కొన్ని సెల్ఫ్ బ్లౌజ్ వస్తాయి.
ఆహా! ఓకే. బ్లౌజ్ కూడా ప్లెయిన్ లేకుండా చక్కగా డిజైన్ ఇచ్చారనమాట.
అవునండి.
ఓకే. 299. ఓకే. అంటే బల్క్ అంటే మినిమం మనం ఎన్ని తీసుకోవాలి సార్?
మినిమము అమ్ముకునే వాళ్ళైతే 10 తీసుకోవాలండి.
10 తీసుకోవాలి. ఓకే.
10 తీసుకోవాలి.
అసలు సమ్మర్ సీజన్ అండి, ఎందుకు తీసుకోరు? ఇవన్నీ రెగ్యులర్గా యూజ్ చేసుకునే వాళ్ళైనా హ్యాపీగా కొనుక్కోవచ్చు.
తీసేయండి.
విత్ బ్లౌజ్తో అయితే ఇస్తున్నారు 299.
చాలు చాలు చాలు.
మినిమం 10 అయితే తీసుకోవాలన్నమాట. కలెక్షన్ అయితే డిజైన్ వైజ్ కూడా మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. బల్క్లో జెన్యున్గా తీసుకుంటాము అనుకునే వాళ్ళు మాత్రం పింక్ చేయండి. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కాటన్ శారీలోనే విత్ బ్లౌజ్లోనే రేటు తక్కువ, అంటే మినిమం 30 పీసులు తీసుకున్న వాళ్ళకి, అంటే క్యాట్లాగ్ 30 పీసులు వస్తుంది.
ఓకే.
తీసుకున్న వాళ్ళు 280 రూపాయలు పడుతుందండి. దీని పేరు వచ్చేసరికి ఇదిగోండి జాక్ పాట్.
ఓకే. So jackpot.
ఇదిగోండి, దీనిలో బ్లౌజ్ కూడా వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా వస్తుంది. కొంతమంది అంటే రీసేలర్స్ ఇంకా తక్కువలో కావాలి, మాకు 20 రూపాయలు లాభం రావాలి అంటే వాళ్ళ కోసం ఇది 300 ప్లస్ వాళ్ళు ఛార్జ్ అయిన పడేసి 350 పడుతుంది.
ఓకే.
ఇది 280 ప్లస్ ఛార్జ్ అని కూడా 300 పడుతుంది. వాళ్ళు 320కి అలా అమ్ముకోవచ్చు.
Okay.
అందుకని ఆ ఉద్దేశంతో ఇస్తున్నాను.
Okay.
ఇది బ్లౌజ్తో కలిపి 280 పడుతుంది మేడం.
280 కానీ సెట్ 30 తీసుకోవాలి.
30 తీసుకోవాలి, లేదు 15 పీసులు ఏమైనా ఇస్తానండి.
ఓకే. ఆహా!
మనకి రీసేలర్స్కి చాలా అనుకూలంగా వెళ్తామండి.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇంత కావాలి, ఇంతే కొనాలి, మీరు ఇంతవరకు మేము ఏమో అని బెదిరింపు కాల్స్ మనం మాట్లాడమండి.
ఇయ్యము. ఓకే.
కస్టమరు ఎంత హ్యాపీగా కొనుక్కొని మళ్ళా నెక్స్ట్ ఏమంటే అయిపోయినాయండి మా దగ్గర, మేము మళ్ళీ మాకు 15 చీరలు పంపించండి, పంపిస్తాను.
ఓకే.
అది 1 2 మాత్రం మమ్మల్ని ఇసుకించదు.
ఓకేనండి.
ఎందుకంటే మేము ఎంత కన్వీనియన్స్ ఇస్తే అంత ఇబ్బంది పెట్టకుండా చూడండి. ఎందుకంటే మీ కాళ్ళు కావాలనుకుంటేనే ఫోన్పే అవుద్దని చెక్ చేసుకుని ముందుకు స్టార్ట్ చేసుకోండి. చాలామంది ఏం చేస్తున్నారంటే మాకు ఫోన్పే అవ్వలేదండి అని అంటున్నారు. మేము ఎంతో బేరం మీద ఉండి మీకు ఫస్ట్ మేము ప్రిఫరెన్స్ ఇచ్చి చూపించినప్పుడు మీరు ఫోన్పే అవ్వలేదంటే మేము చాలా డిసప్పాయింట్ అవుతాము.
ఓకే.
దాన్ని బట్టి అర్థం చేసుకోండి.
ఓకే. సో ఫస్టే చెక్అవుట్ చేసుకోండి. పేమెంట్ డీటెయిల్స్ కానీ అది కూడా మీకు ఆన్లైన్ ఆఫర్ ఉంది, పే చేయగలము అనుకునే వాళ్ళు మాత్రమే పింగ్ చేయాలి.
మీరు ఇంకో నెంబర్ కూడా మేడం, ఏదైతే స్క్రోల్ మీద వస్తుందో అదే ఫోన్పే నెంబరు.
ఓకే.
మమ్మల్ని అడిగే పని కూడా లేదు.
మనం ఒకటే నెంబర్ ఇస్తున్నామండి ఆన్ స్క్రీన్.
630256 అదే నెంబరు కంటిన్యూగా అదే నెంబర్ ఫోన్పే చేయండి. మమ్మల్ని అడిగే పని కూడా లేదు.
ఓకే.
మీకు ఎన్ని కావాలి ఏం కావాలి వాట్సాప్ చేయండి.
10 నిమిషాలు మీకు ప్యాకింగ్ మీకు వాట్సాప్ చేస్తాను.
ఓకే. సో జెన్యున్‌గా వాళ్ళు ఎంత కరెక్ట్‌గా ఇస్తున్నారో, సో మీరు కూడా టైం వేస్ట్ చేయకుండా హ్యాపీగా అయితే తీసుకుంటాం అనుకున్న వాళ్ళు అయితే పికౌట్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా మీకు with blouse cotton sari. Sir, ఇది లెంత్ ఎంత వస్తుంది మనకి?
630 పాయింట్స్ వస్తుంది రెండు కలిపి.
ఇది కూడా 630.
ఏదైనా 630నే.
ఆహా! ఓకే.
5.5 శారీ, బ్లౌజ్ వచ్చేసరికి 80 పాయింట్స్ వస్తుంది.
80 పాయింట్స్ వస్తుంది.
పక్కా వస్తుంది చీర, చూసుకోండి.
ఓకే. అదిగో బ్లౌజ్. ఓకే. అండ్ అదిగో ఓవరాల్ సారీ కూడా చాలా. మళ్ళీ అది ఫోల్డింగ్స్ కష్టం అయిపోతుందండి.
అవునండి.
ఓకే. ఎలా బ్లౌజ్ వస్తుంది అనమాట. సో ఇట్లా ఫుల్ ఫ్లెజ్డ్గా మీకు ఫుల్ సారీయే 280 రూపీస్కి అయితే ఇస్తున్నారండి. హోల్సేల్ ప్రైస్ అనమాట. పక్కాగా మీరు ఏంటంటే ఒక 15 చీరల వరకు తీసుకోవాలి, ఎందుకంటే తక్కువ బడ్జెట్లో కాబట్టి మీకు హ్యాపీగా ఈవెన్ రీసేల్ చేసుకోవడానికి కూడా మంచి సపోర్టివ్గా అయితే ఇచ్చేస్తున్నారు.
రామా వచ్చేసి నుంచోవాలి, 10 నిమిషాలు లాగేసా.
షిప్పింగ్ అనేది అయితే మీకు అదనంగా ఉంటుందన్నమాట.
నెక్స్ట్ ఐటము ఇది లాస్ట్ 4 ఇయర్స్ నుంచి పెడుతున్నానండి. ఏ సంవత్సరం ఆ సంవత్సరము ఒకదాన్ని ఒక ఈ సంవత్సరం 10 లక్షలు అమ్మితే నెక్స్ట్ ఇయర్ 15 లక్షలు, ఆ నెక్స్ట్ ఇయర్ 20 లక్షలు.
ఓకే.
నేను చెప్పడం కాదు, ఈ ఫీజా అంత బేరం చేస్తుంది నాకు. నేను దీని మటుకు మర్చిపోనండి, ఇది అన్నం పెట్టింది నాకు.
ఓకే.
అయినా కూడా ఈ ఫీజా మాత్రం అందరికీ అనుకూలమైన రేటు 181 రూపాయి. నేను ప్రతిదీ కూడా మిమ్మల్ని రేటు చివరిదా చెప్పట్లా, ఫస్ట్ చెప్పేస్తున్నా. ఎందుకంటే నాది జెన్యున్గా ఉంటుంది, క్వాలిటీ కరెక్ట్గా ఉంటుంది, మాట కరెక్ట్గా ఉంటుంది.
ఓకే.
మీరు అనుకుంటారు ఎందుకు ముందే చెప్పేస్తున్నానని. ముందు చెబితే కస్టమరు చివరి దాకా వాళ్ళని ఆశ పెట్టకుండా తగ్గి తేల్చుకుంటే వాళ్ళకి బాగుంటుంది, నాకు బాగుంటుంది.
అవును. ఫస్ట్. Okay sir.
చివరిదాకా చూడాలి, టైం ఎవరికి టైం లేదు ఇప్పుడు.
అవును.
ప్రతి జనానికి ఎవరికి కూడా టైం తొందరగా అయిపోవాలి అనే ఆలోచనలో ఉన్నారు. నేను కూడా త్వరగానే ఇస్తున్నాను. 181 రూపీస్ బల్క్ రేటు. మీకు ఎన్ని కావాలని నేను తీసుకోండి.
ఓకే.
మినిమం 10 శారీస్. ఇదిగోండి, శారీ విత్ బ్లౌజ్ 636 పాయింట్స్ వస్తుందండి. 6 మీటర్స్.
ఇది కూడా విత్ బ్లౌజేనా?
అవునండి, 6 మీటర్స్ వస్తుంది మేడం.
ఆహా! ఓకే. ఇది 6 వస్తది.
6 వస్తుంది.
ఆహా! సో వినండి.
మళ్ళీ ఏంటంటే ఒకటి చెప్పి ఒకటి మార్చేయడం మనం వస్తుంది.
ఓకే. ఓకే. సో
చక్కగా వినండి, చక్కగా చూసుకోండి. 6 మీటర్స్ వస్తుంది. ఇది మాత్రం అన్లిమిటెడ్ స్టాక్ అండి, అన్లిమిటెడ్. ఎన్ని చీరలు కావాలి ఇస్తాను.
ఓకే.
ఇదే చీర కావాలి అని అంటే మనకు కుదరదండి. మీకు డిజైన్స్ మారుతూ ఉంటాయి, కలర్స్ మారుతుంటే ఓన్లీ శాంపిల్ కోసమే చూపిస్తున్నానండి. ఇది రంజాన్ పెట్టుబడులకు మాత్రం చాలా అనుకూలమైన రేటు 181 రూపాయి అండి.
ఓకే. సూపర్ అసలు.
శారీ విత్ బ్లౌజ్ 6 మీటర్స్ వస్తుంది మేడం. పూర్తిగా వినండి, పూర్తిగా చెప్పింది మాట అర్థం చేసుకోండి. మళ్ళీ నేను ఒక మాట చెప్పానంటే నాకు చెప్పదు.
అసలు
ఇది పళ్ళు మేడం, ఇది బ్లౌజ్ మేడం.
అసలు భలే ఉంది. ఓకే. హుహు.
శారీ మొత్తం ఇలా వస్తుంది, 6 మీటర్స్ వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే 80% ఏమో కాటన్ వస్తుంది మేడం, 20% సిల్క్ మిక్స్ వస్తుంది మేడం.
ఓకే.
మళ్ళీ ఇది కూడా చెప్తున్నాను, ఎందుకంటే జెన్యున్గా జెన్యున్గా మాట్లాడాలి.
ఓకేనండి. సో ఎగ్జాక్ట్‌గా అయితే చెప్పేస్తున్నారండి. 80% కాటన్ వస్తుంది. 20% సిల్క్ వస్తుంది. మీకేంటంటే ఇది కూడా వాషబుల్, that with reasonable. అసలు 180కి అది విత్ బ్లౌజ్‌తో చీర కాటన్ అన్నది సూపర్.
పేదవాళ్ళు పెడతానికి వాళ్ళు చక్కగా మనం అంటే గంజి వేయడం తెలుసు, వాళ్ళు చేయలేరు కాబట్టి వాళ్ళకి అనుకూలమైన రేటు, క్లాత్ బాగుంటుంది.
ఆ! బావుంది. అవును. ఓకే. 181.
181.
ఓకే.
ఎప్పుడు వచ్చి 10 పట్టి కాకుండా ఇది 20 పట్టి అంటారు.
హుహు.
దీనిలో కలంకారీ డిజైన్ చాలా, చీర కూడా చాలా బాగుంటుంది. రేటు కూడా చాలా అనుకూలం ఇస్తున్నాను. ఇది కూడా బల్క్ రేటేనండి, సింగిల్ అయితే లేదండి.
హ్మ్. హ్మ్.
ఈ రంజాన్ వరకు సింగిల్ అయితే లేదండి.
హ్మ్.
మీరు కావాలి షాప్ విజిట్ చేసి తీసుకోండి. మీకు ఒకటి కావాలన్నా రెండు కావాలన్నా కూడా నేను ఇస్తానండి షాప్కి వస్తే.
ఓకే.
మీరు కొరియర్ మాత్రం మినిమం 5 నుంచి 10 చీరల వరకు తక్కువ అయితే ఇవ్వనండి. ఇదిగోండి, ఇది కలంకారీ ప్రింట్ అంటారు, హ్యాండ్ ప్రింట్.
ఓకేనండి. హ్మ్. హ్మ్.
చీర మొత్తం జెరీ చెక్స్ వస్తుంది. చీర చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఇదిగోండి చూడండి, ఇది పళ్ళు, ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది.
హ్మ్.
ఇది వచ్చిన తర్వాత బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడు, అన్ని బ్లౌజులు సెల్ఫ్ ఇస్తాడు, ఇది కాంట్రాస్ట్ ఇస్తాడు చూడండి, ఎంత చక్కగా ఉందో చూడండి.
ఆహా! ఓకే.
రేటు మాత్రము ఎవ్వరు ఇవ్వలేనా మీనాక్షి సిల్క్ ఇవ్వగలరండి, అంత తక్కువకి ఇస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇది బల్క్ రేటు 400 పడుతుంది మేడం, 400 పడుతుంది.
ఓకే. 400 బల్క్ రేట్. ఓకే.
సింగిల్ కావాలని వాళ్ళు షాప్ విజిట్ చేయండి.
హ్మ్.
బల్క్ అంటే ఈ డిజైన్లో 5 పీసులు తీసుకోవచ్చు అండి.
ఓకే.
అది ఈ క్యాట్లాగ్లో ఇంతవరకులో 5 పీసెస్ తీసుకోవచ్చు.
సో హ్మ్. ఓకేనండి.
మొత్తం కలిపి మీకు ప్యాక్ చేసి ఇస్తాం.
ఓకే. సో, చూస్తున్నారు కదండీ! ఇవన్నీ ఏంటంటే కొంచెం హెవీ సారీస్ అనమాట. 20 పట్టి సారీ.
20 పట్టి.
ఓకే. 10 పట్టి ఎప్పుడు మనం వింటున్నదే.
అవును
సో, ఇప్పుడు వచ్చేసరికి 20 పట్టి అనమాట. చక్కగా 20 లైన్స్ అయితే హైలైట్ చేస్తున్నారు.
అవును.
పళ్ళు పట్టు కూడా మంచి హైలైట్ ఉంది. విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా అయితే ఇస్తున్నారు. 400 రూపీస్ హోల్సేల్ ప్రైస్ అండి. మినిమమ్ 5 అయితే తీసుకోవాలి. అంటే దీంతో పాటు రిమైనింగ్ సారీస్ కూడా మీరు పిక్ చేసుకుంటే ఎట్ ఎ టైం మీకు కొరియర్ కూడా చేస్తారు.
దీనిలో 3 డిజైన్స్ మేడం, ఇదిగోండి 3 డిజైన్స్ వస్తాయి.
హ్మ్.
ఇంకోటి లేదమ్మా, అది అది కాదు, అది కాదు, అది ఇదిగో ఇది చూసుకోండి.
2. ఆహా! అది ఆల్రెడీ ఓకే. సో, చక్కగా
దీనిలో ప్రతి దానిలో 6 కలర్స్ వస్తాయండి.
ఓకే. సో, ఇట్లా మనకి 6 colour chart with 2 designs అయితే హైలైట్ చేస్తున్నారు. హోల్సేల్ ప్రైస్ 400, షిప్పింగ్ అయితే అదనం. అండి.
నెక్స్ట్ ఇప్పుడు ఇచ్చిన అన్ని కూడా నార్మల్ రీసేలర్స్ మనకి సంబంధించినవి.
హ్మ్. హ్మ్.
ఇది మాత్రం లేడీస్కి ఆఫీస్ వేర్ కానీ ఏమైనా పార్టీస్ కానీ కట్టుకుంటే చీరలు ఎలా ఉంటాయంటే వావ్ అనాల్సిందే, అంత బాగుంటాయి శారీస్.
హ్మ్. ఓకే. హ్మ్.
కాటన్ ప్రతి ఒక్క చీర కూడా కలంకారీ హ్యాండ్ డై ప్రింట్స్ అంటారు.
హ్మ్.
ఇది ఒక్కొక్కటి కూడా మీరు యూట్యూబ్లో చూసుకోండి, 800 900 పెడుతున్నారండి.
Okay sir.
మనం మాత్రం మీనాక్షి సిల్క్స్ మాత్రం కంపల్సరీ రేటు తక్కువ ఇస్తాం.
హ్మ్. హ్మ్.
రేటు తక్కువ అంటే క్వాలిటీ మనకే, మా లాభాన్ని తగ్గించుకుంటాం, అంతేగాని మీకు క్వాలిటీ తగ్గించే ఇవ్వం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది గమనించండి.
హ్మ్.
నేను ఇంత వివరంగా ఏం చెప్తున్నానంటే నేను చాలా చాలా యూట్యూబ్లో చూస్తున్నాను, రేటు మినిమం వచ్చేసరికి 999 రూపాయలు పెడుతున్నారు. ఫ్రీ షిప్పింగ్ అంటున్నారు.
హ్మ్.
ఫ్రీ షిప్పింగ్ అంటే ఎంత అయింది మేడం? మహా అయితే 100 రూపాయలు, మహా అయితే 50 రూపాయలు అయింది.
హ్మ్. అవును. హ్మ్.
నేను ఇచ్చే రేటుకి వాళ్ళు ఇంకో 2 చీరలు వస్తారు.
ఓకే.
అది అంత తక్కువ ఇస్తున్నాను. రేటు కూడా మీకు 499 రూపాయలు.
హ్మ్. ఓకే.
ఓకే. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఏదైనా సరే ఇదిగోండి ఇట్లా 4 వచ్చినాయి, 5 వచ్చినాయి, ఇదిగోండి ఇట్లా 5 వచ్చినాయి, ఇట్లా 5 వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా తీసుకోవడం వల్ల మీకు హ్యాపీ, నాకు హ్యాపీ.
హ్మ్.
ఎందువల్ల అంటే నాకు ఈ స్టాక్ ఇంతవరకు రిలీజ్ అయిపోయింది. నెక్స్ట్ ఐటము మీకు ఇంకో ఐటమ్ మొత్తం కొత్తగా ఇవ్వడానికి నాకు కూడా ఛాన్స్ ఉంటుంది.
హుహు. అవును. ఓకే.
దీనిలో 4 మిగిలి దానిలో ఒకటి మిగిలింది అనుకోండి, నేను ముందుకెళ్ళలేను, మీరు ముందుకెళ్ళలేను.
ఓకే.
రీసేలర్స్ మాత్రమే ఇస్తున్నానంటే మీరు అర్థం చేసుకోవాలి. ఇది మాత్రం సింగిల్ కొరియర్ అయితే లేదు మేడం. మీకు బల్క్గా తీసుకున్న వాళ్ళకైతే మాత్రం 449 రూపాయలు ఇస్తారండి.
99.
400 కాదు మేడం, నేను కన్ఫ్యూజ్ అవ్వాలా, నేను చెప్పేది కరెక్టే.
అవునా? ఓకే.
449 రూపాయలు బల్క్గా తీసుకున్న వాళ్ళకి 5 పీసులు తీసుకోవాలి.
ఆ!
ఇదిగోండి, ఇట్లా 5 పీసులు తీసుకోవాలి, ఇట్లా 5 పీసులు తీసుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
దీనిలో మినిమము 4 డిజైన్స్ నుంచి 5 డిజైన్స్ దాకా వచ్చినాయి.
ఓకే.
5 డిజైన్స్ సెలెక్ట్ చేసుకోండి.
హ్మ్.
5ట్లో 5 5 25 తీసుకోండి, లేదు 5లో 5 3 15 తీసుకోండి.
హ్మ్.
5 పీసులు తీసుకున్నా మీకు అదే రేట్ పడుతుంది, 449 పడుతుంది మేడం.
ఆహా! ఓకే. హ్మ్.
చాలా రీజనబుల్ రేట్ ఇస్తున్నాను. Hand batik print, Kalamkari plus hand wash, 2 side పక్కా కలర్ గ్యారంటీ.
okay. హ్మ్.
ఇంకో సైడ్ ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ కూడా వస్తుంది.
ఓకే. Including blouse.
ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా మనం మీనాక్షి సిల్క్స్ వారు ఇస్తున్న రేటు 449 రూపాయలు, ఛాలెంజ్ రేటు.
హ్మ్. హ్మ్.
త్వర త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు మాత్రం స్టాక్ అయితే ఇస్తానండి. తర్వాత అయిపోయిన తర్వాత స్టాక్ ఇమ్మన్నా ఇవ్వలేనండి.
ఓకే. హుహు.
ఈ కాటన్ చీరలు ఏమైనా సరే చెప్తున్నాం, ఒక్కసారి తెప్పిస్తామండి, తర్వాత తర్వాత మళ్ళీ తెప్పిమండి.
ఆ! ఓకే.
ఇదిగోండి, ఇది పళ్ళు
సో, భలే ఉంది. హ్మ్. అసలు చూస్తున్నారు షిబోరి వస్తుంది. బాందీ బటిక్ డిజైన్ చాలా బావుంది.
సూపర్ ఉందండి శారీ మాత్రం.
కలర్ కూడా హైలైట్ కలర్ అనమాట.
రేటు కూడా చాలా తక్కువ అండి. అంటే మీరు తక్కువ ఇచ్చారు కదండి తక్కువ క్వాలిటీ అనుకోద్దండి.
హ్మ్. ఓకే. ఫ్యాబ్రిక్ బావుంటుంది.
చాలా మంది అట్టనే అనుకుంటారు, ఏంది తక్కువ ఇచ్చారని తక్కువ క్వాలిటీ అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే అమ్ముకునే వాళ్ళకి ఒక రూపాయి తినాలి అని ఉద్దేశం ఇస్తున్నాను.
హ్మ్.
449. ఇది వచ్చేసరికి ఇదిగోండి మబ్బులో చుక్క అంటారు.
ఓకే. హ్మ్.
ఇది బాందిని, జైపూర్ బాందిని.
హ్మ్. ఓకే.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత కాంట్రాస్ట్ ఇచ్చాడు.
బావుంది.
ఇదిగోండి, ఇదంతా కూడా special hand Dye prints అంటారు.
okay. హ్మ్.
మొత్తం చీర మొత్తం జెరీ గోల్డ్ బుట్ట వస్తుంది, ప్రింట్ కాదు అది అంత చక్కగా ఉంది.
వివింగ్ అండి. అది ప్రింట్ కాదు. వివింగ్ బూటే. ఆ! వివింగ్ వస్తుంది.
630 పాయింట్స్ వస్తుంది.
బావుంది. ఓకే.
449 బల్క్ రేట్ అండి.
హ్మ్.
దీనిలో మాత్రం 12 కలర్స్ వచ్చింది చూసుకోండి. 12 కలర్స్ ఇచ్చాడు చూసుకోండి.
ఓకే. సో, కలర్స్ అది కూడా చాలా బావుంది. అండ్ డిజైన్స్ కూడా హైలైట్ అండి. మనకక్కడ థీమ్ ఏంటంటే నేటివిటీ ఆర్ట్ వస్తుంది. ఫ్లోరల్ కాన్సెప్ట్ ఉంది. బాందీ బటిక్ డిజైన్ వచ్చింది. నేటివిటీలో కూడా మీకంటే వైట్ బేస్ వస్తుంది.
అవును, ఇదిగోండి నెక్స్ట్ ఇందాక వచ్చి గోల్డ్ ప్రింట్, గోల్డ్ జరీ ఇచ్చా కదా.
ఇలాగ మనకి చక్కగా 5 డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. హ్మ్. అవును.
ఇదిగోండి, ఇది హ్యాండ్ డై ప్రింట్ అంటారు.
Okay. Hand dye print.
Hand dye print చూసారా ఎలా ఉందో డిజైన్.
Okay. హ్మ్.
ఎటు చూసినా కూడా ఒకటేలా ఉంది.
ఓకే. ఇలా వస్తుంది. ఆ!
నాకు కూడా కన్ఫ్యూజ్ గానే ఉంది, అయినా కూడా చూపిస్తున్నాను.
ఇది. <chuckles> ఓకే.
చూసారా ఎంత బాగుందో శారీ.
చక్క కాంట్రాస్ట్.
ఇది కలర్ పోయిద్ది రమేష్ గారు మళ్ళీ మాకు అదే డౌటే పెట్టుకోవద్దండి.
హ్మ్. హ్మ్.
ఎన్నోసార్లు మేము అమ్మాం కాబట్టి దీనిలో మాకు అనుభవం ఉంది కాబట్టి చెబుతున్నాను.
ఓకే.
పక్కా కలర్ గ్యారంటీ. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది పళ్ళు పార్ట్, ఇదిగోండి ఇది blouse part.
హ్మ్. Okay. So, blouse contrast.
630 points, 449 rupees.
హ్మ్.
ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ కన్ఫ్యూజ్ కాకుండా మళ్ళీ కస్టమరు సాటిస్ఫైగా ఓపెన్గా హాయిగా ఖరీదు చేసుకోవాలి, పర్చేజ్ చేసుకోవాలి.
ఓకేనండి. హ్మ్.
ఇది చూసారా బాబా
వావ్! ఇది చూడండి అసలు ఎంత బాగుందో. పల్లెటూరు వాతావరణం అంతా విలేజ్ నేటివిటీ బావుంది.
అసలు అంతా దీనిలోనే ఉంది.
తయారు చేసేందుకు మెచ్చుకోవచ్చు.
అదే డిజైన్స్ అది కూడా చూడండి, విలేజ్ నేటివిటీతో బాగుంది.
శారీ కూడా చక్కగా డీసెంట్ గా ఉంటుంది. ఇక్కడ పార్టీకి అయినా ఎక్కడ కట్టుకుంటే చాలు, అందరూ అడుగుతారు ఎక్కడ కొన్నారు ఎక్కడ కొన్నారు అడుగుతారండి.
బావుంటుంది.
అది చాలు మనకి, ఆ గుర్తింపు కావాలి.
ఓకే.
ఇంకో డిజైన్ లాస్ట్ డిజైన్ చూపిస్తున్నా చూడండి, అన్నిటికన్నా మించిన డిజైన్ ఇది.
ఓకే.
ఇదిగోండి ఎంత బాగుందో,
ఫుల్ బార్డర్ అంతా కూడా హైలైట్ చేసి ఆల్ ఓవర్ ఏమో ఫ్లవర్ కాన్సెప్ట్ ఇచ్చారనమాట.
సూపర్ ఉందండి, సూపర్ సూపర్. మేము చెప్పడం కాదు, మీరు అసలు చూసిన వాళ్ళు ఎవరు కూడా వదిలిపెట్టరు.
అదే. So different.
hand Batik print ఇదిగోండి, పక్కా బ్లౌజ్ అండి, మీరు డౌట్గా పడక్కర్లేదు. మళ్ళీ ఈ దీని బ్లౌజ్ వస్తుందా దీని బ్లౌజ్ వస్తుందా, బ్లౌజ్ వచ్చింది బ్లౌజ్ వచ్చింది అని చెప్తాను, బ్లౌజ్ లేదు బ్లౌజ్ చేయలేదు అని చెప్తాను.
ఓకే.
మీరు కన్ఫ్యూజ్ ఏం పడక్కర్లేదు చెప్తున్నాను.
ఇదంతా కూడా మీకు హోల్‌సేల్ మినిమమ్ 5 తీసుకోవాలి. 449 షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
ఇదిగోండి నేను చెప్పడం కూడా కాదు, 4 ఇదిగోండి 5 కలర్స్ చూసారా.
ఒక 5. ఓకే.
ఇదిగోండి దీనిలో 4 కలర్స్ 5 కలర్స్, ఇదిగోండి 5, ఇదిగోండి ఇట్లా అన్నిట్లో 5 5 వస్తాయి.
ఓకే. 5, 5 ఇక్కడ ఓపెన్ చేసింది. ఓకే. హ్మ్.
మళ్ళీ చెప్తున్నాను చూసుకోండి.
హ్మ్.
ఇదిగోండి ఇది ఇందాక ఒక్కసారి చూపించాను, అసలు కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో.
ఓకే. హ్మ్. So, wine, red, maroon, green బావుంటాయి.
బో మామూలుగా కిట్టి పార్టీలో చాలా మంది కూడా ఫ్రెండ్స్ ఉంటారు, ఒక 5గురు 6గురు 4గురు అలా వాళ్ళు మ్యాచింగ్ మ్యాచింగ్ చేసుకున్న ఆ పార్టీకి కళ వస్తుంది.
అవునవును. ఆ! తీసుకోవచ్చు. బావుంటుంది. అదే ఈవెన్ సమ్మర్ స్పెషల్‌లో కూడా కాటన్ మేళా లాగా బావుంది.
అది
తక్కువ ప్రైజెస్‌లో మంచి సారీస్.
మా 365 డేస్ ఓపెన్ ఉంటుందండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓన్లీ సండే మాత్రము మార్నింగ్ 11 నుంచి 6 వరకే ఉంటుందండి.
హ్మ్. ఆహా! ఈవినింగ్ 6 వరకు.
అది ఎందుకోసం అంటే చాలామంది జాబ్ హోల్డర్స్కి కొంతమంది విడిగా రోజుల్లో కొనుక్కోవడానికి చాలా ఇబ్బంది పడతారు.
ఓకేనా. హ్మ్. అవును.
వాళ్ళ కోసమని నేను ఈ ఫెసిలిటీ చేస్తున్నాను.
ఓకే. సండే అయితే మీకు ఈవినింగ్ 6 వరకు అయితే షాప్ ఉంటుంది. నెక్స్ట్ అండి?
నెక్స్ట్ ఐటము ఏఎస్ బ్రాండ్ ఒకటి.
హ్మ్.
మనము ఏఎస్ బ్రాండ్ అంటే మనకు ఒక లెక్క స్టాండర్డ్.
స్టాండర్డ్. ఓకే.
అది నేను చెప్పబోయి మీరే చెప్పేశారు.
హ్మ్. ఓకే.
అది ఒక స్టాండర్డ్ కంపెనీ. ఇది క్వాలిటీ చాలా బాగుంది, నేను చెప్పుకోవడం కాదు, చాలా సార్లు ఎంఆర్ శారీస్ ఇవి అయినా కూడా మనకి చాలా మంది కూడా రిమార్క్ రాలేదు.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
దీని పేరు ఏఎస్ కంపెనీ అర్పిత అంటే దాని కంపెనీ పేరు మేడం.
హ్మ్. హ్మ్.
మీరు నాకు ఏఎస్ అన్నాను కానీ మీరు ఏమనుకుంటారంటే ఆ చీరలు నాకు అర్థం కావాలంటే ప్రైమ్ మినిస్టర్ కావాలండి అని అనాలి.
ఓకే. ఆహా! అబ్బో! Prime minister.
అంటే దీని పేరు ఇదిగో నేను చెప్పడం కాదు మేడం, ఇదిగో నా పేరు చూడండి, ప్రైమ్ మినిస్టర్ ఉందా కనబడిందా విత్ బ్లౌజు.
హ్మ్. ఓకే. ఓకే. ఆ! సో, చూసుకోవచ్చు.
అది అంటే ఏదైనా క్లారిటీగా పెడతాను, ఏది మనం మాటలు చెప్పడం చేయం, క్లారిటీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఏఎస్ బ్రాండ్లో నాకు ప్రైమ్ మినిస్టర్ కావాలండి అని అంటే ఎమ్మటి మీకు క్యాటలాగ్ మీ ముందుకు వచ్చేస్తుంది.
హ్మ్. Okay sir.
Plus ఇంకోటి ఏంటంటే దీన్ని మాత్రము 30 పీసులు తీసుకున్న వాళ్ళకి మాత్రం 300 పడుతుంది మేడం.
హ్మ్. హ్మ్. 330 పీసులు తీసుకోవాలి.
తీసుకోవాలి, 1 కానీ 10 కానీ 5 కానీ అడగద్దు.
ఓకే. హ్మ్. హుహు.
ఎందుకంటే దీని క్వాలిటీ మనం తక్కువ ఎందుకు పెడుతున్నామంటే ఎక్కువ సేల్ అవ్వడానికి పెడుతున్నాము.
ఓకే.
యాక్చువల్గా 350 చెప్పినా కూడా వెళ్ళిపోయింది నాకు, అయినా మేము అట్లా పెట్టట్లేదు.
హ్మ్. ఓకే.
అమ్ముకునే వాళ్ళు రీసేలర్స్కి బాగా బెనిఫిట్గా ఉండాలి.
హ్మ్.
100% వాళ్ళు అమ్ముకున్నా కూడా రిమార్క్ రాకూడదు, పక్కా మొత్తం సేల్ అయిపోవాలి వాళ్ళకి.
ఓకే. ఓకే.
ఓకేనండి. సో 30.
వాళ్ళు ఒక చీర కూడా మిగలకూడదు. వాళ్ళ చీర మా చెల్లెళ్ళకి కానీ మా అక్కమ్మ చెల్లెళ్ళకి కానీ ఎవరికైనా మొత్తం స్టాక్ మొత్తం అయిపోవాలి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఓకే.
ఎప్పుడైతే స్టాక్ పెట్టంగానే వారం లేకపోతే 15 రోజులు అయిపోవాలి వాళ్ళకి.
ఓకే. సో చూడండి బ్లౌజ్ అండ్ పళ్ళు పార్ట్. ఓవరాల్గా 30 సారీస్ తీసుకోవాలి.
అవునండి. ఇంకా 4 చీరలు ఓపెన్ చేస్తే చూడండి
ఓకే.
ఉన్నాయి
ఓకే. సో అంతే అఫీషియల్గా తక్కువ బడ్జెట్లో మంచిగా అన్నమాట. ఓకే.
సార్. ప్రతి దాని పళ్ళు పక్కా వస్తుంది, బ్లౌజ్ పక్కా వస్తుంది, డౌటే పడక్కర్లేదు.
ఓకే.
ఐటము ఇది కాటన్ చీరలోనే last item, super duper hit అండి.
ఓకే.
దీప్ టెక్స్ అంటే తెలియనంటూ వాళ్ళు ఎవరు లేరండి. ఇది ఒక బ్రాండ్, ఏఎస్ కన్నా మించిన కంపెనీ.
ఓకే.
అయితే దీనిలో కూడా 30 చీర వస్తుంది. 30 చీరలో కూడా ఒక్కొక్క చీర ఒకటి ఒకటి రెండు వస్తాయి, ఒకటి కలర్స్ ఒకటే వస్తుంది.
ఓకే.
ఒకదానికి రెండు రెండు కలర్స్ వస్తాయి, ఒకటి డార్క్ ఒకటి లైట్, అటు మ్యాచింగ్ వస్తుందండి. రీసేలర్స్ మాత్రము చాలా అనుకూలంగా ఇస్తున్నాను. ఇది దీప్ టెక్స్. కొంతమంది ఏంటంటే మాకు రిచ్గా ఉండాలి అంటారు. కాటన్ చీరలో కట్టుకోగానే నార్మల్గా అందరు కట్టుకునేది ముసలిలాగా ఉంటుంది అనిపిస్తారు. ఇది మాత్రము 16 ఏళ్ళ అమ్మాయి కట్టుకున్నా యంగ్ లాగా ఉంటుంది, 25 ఏళ్ళ అమ్మాయి కట్టుకున్నా కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
ఓకే. బావుంటుంది.
కాటన్ చీర కట్టుకున్నట్టు ఉండాలి అనిపిస్తుంది, అంత చక్కగా ఉంటాయి. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
ఓకే.
ఇది మీకు బల్క్ రేట్ వచ్చేసరికి 400 పడుతుంది మేడం, 400 పడుతుంది.
400. ఓకే. అసలు డిజైన్స్ అయితే హైలైట్ అండి. నిజంగా చూడండి ఎంత బాగుందో. వావ్! సూపర్ కదా! 400 అసలు.
ఇది digital digital hand print dye print mulmul.
చాలా బాగుంది. అసలు చూడండి మంచి మల్మల్ అండి. దీనికి ఐరన్ కూడా నో నీడ్ అనమాట. మల్మల్ కాటన్ అయితే అసలు బాగుంటుంది. అసలు 400 అంటే సూపర్ ప్రైస్ అండి.
ఇదిగోండి
ఛాలెంజింగ్ అనమాట.
ఇదిగోండి
ఓకే. చక్క మంచి డిజైనర్ బ్లౌజెస్ ఇచ్చారు.
ఇదిగోండి, చూసారా చీర?
వావ్! ఫుల్ అసలు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా బాగుంటుంది.
ఎంత వయసు వాళ్ళకైనా 25 నుంచి 60 ఏజ్ వరకు ఎవరికైనా సెట్ అవుతుంది చీర.
ఓకే. అసలు చాలా బాగుందండి. ప్యూర్ మల్మల్ కాటన్ సారీస్ అనమాట. డిజైన్స్ అయితే అల్టిమేట్ అండి మనకి.
దీప్ టెక్స్ లో మదర్ ఇండియా, ఇదిగోండి పేరు చూపిస్తాను చూడండి,
సో ఓకే. So Deep Tex and Mother India ఇక్కడైతే మనకి ఇక్కడ మెన్షన్ చేసేస్తున్నారు.
mother India.
హ్యాపీగా అయితే చూడొచ్చు అనమాట సారీస్ అయితే. ఓవరాల్గా మనకి ఇంకొక డిజైన్ అండి.
అవునండి, ఏ డిజైన్ తీసినా కూడా హైలైటే.
బాగుంది. ఓకే.
పట్టు చీరలాగా ఉంటాయి, ఈ కాటన్ చీరలాగా ఉంటాయి, పట్టు చీరలాగా ఉంటాయి.
బాగుంది.
దీప్ టెక్స్ లో మదర్ ఇండియా అని చెప్తే ఆ సెట్ మీకు కలర్స్ చూపిస్తారు. అంటే
బాగున్నాయి. అంటే 15 వస్తాయి, రెండేసి అనమాట. 2 2 కలర్స్ 15 డిజైన్స్ అండి.
అవునండి,
సో 400 మీరు సెట్ ఆఫ్ బాక్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలా తీసుకున్న వాళ్ళకి మీకు హోల్సేల్ ప్రైస్ 400 అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
ఎక్స్ట్రా.
నెక్స్ట్.
నెక్స్ట్ లాస్ట్ అండి, ఇది 299 పడుతుంది. ఓన్లీ కాటన్ శారీనే, బ్లౌజ్ రాదండి.
ఆహా!
నెక్స్ట్ ఇంకోటి కూడా ఇంకోటి లాస్ట్ అండి.
ఓకే.
ఇదిగోండి, ఇది 4 తీసుకుంటే 1000 రూపాయలు అండి. నెక్స్ట్ వీడియోలో ఇస్తానండి.
ఓకే. ఓకే. బ్యాగ్స్ అన్నమాట. బ్యాక్ టు బ్యాగ్.
4 తీసుకుంటే 1000 రూపాయలు.
బాగున్నాయండి చక్కగా మనకి.
ఒక్కో చీర 350. వదినమ్మ శారీస్ అంటారు, వదినమ్మ శారీస్.
వదినమ్మ సారీస్. ఎస్.
ఇది ఆడబిడ్డ శారీస్.
ఓకే.
అదో వదినమ్మ, ఇది ఆడబిడ్డ.
ఓకే. సో ఏదైనా అండి, ఇంట్లో ఉన్న తోటికోడలకి, ఆడపడుచులకి చక్క తీసుకొచ్చి సెట్ ఆఫ్ 4 తీసుకుంటే మీకు 1000 రూపీస్ అయితే పడుతుంది. ఇవైతే మనకి వితౌట్ బ్లౌజ్ 299 అనమాట.
99. నాలుగు తీసుకుంటే 1000 రూపాయలు.
ఓకే, ఇవి వచ్చేసరికి సో ఎలా అయినా ఇస్తారు ఒకటి ఇట్లా.
ఒకటి తీసుకుంటే 350 రూపాయలు. ఆడబిడ్డ శారీస్ అంటారు.
ఓకే, సో ట్రెండింగ్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ అండి. అతను స్టార్టింగ్ ఫైర్ మీద స్టార్ట్ చేసిన ఎండింగ్ అయితే మంచి లాఫ్టీగా అయితే ఎండ్ చేసేసారు వాళ్ళ వీడియో అనేది. సో చాలా బాగుంది Collection.
Thanks madam.
ఇవి వచ్చేసరికి నెక్స్ట్ అప్కమింగ్ వీడియో అయితే చూసేద్దాము. సో ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, ఇంకా ఇవి కాకుండా ఇంకే టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలని కదా కామెంట్ సెక్షన్ అయితే తెలియదు.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.